హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ మీ ముందుకి ఓ వీడియో తీసుకొచ్చేసాను, వంట వీడియోని. ఏంటి అంటే మా ఫేవరెట్ కాకరకాయ కూర. ఎప్పుడు కూడా ఫ్రై చేసి చూపించాను చాలాసార్లు నేను మీకు, కానీ కూర మాత్రం చూపించలేదన్నమాట. టమాటా కాకరకాయ కూర ఎలా చేసుకోవాలి అనేసి. ఎక్కువ చేదు లేకుండా ఇలా చేస్తే ఎక్కువగా చేదు ఉండదు. చూపిస్తాను రండి. చూడండి, కూరగాయలు తరిగేది చూపించలేను అనమాట, ఎందుకంటే మీకు తరిగేది చూపిస్తే చాలా లాంగ్ అవుతుంది వీడియో, మీరు చూడరు కాబట్టి తరిగేది మాత్రం చూపించాను. కూరగాయలు చూపించి తర్వాత కట్ అయింది మాత్రం చూపించాను, ఎందుకంటే మీకు బోర్ కొట్టకూడదు వీడియో అనేసి. చిన్నగా ఉంది వీడియో, ఫైవ్ మినిట్స్ ఉంది. ఫుల్గా చూడండి వీడియో, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్గా చెప్తాను రండి. ఇవాళ వంట రూమ్కి వచ్చేసాను. చూడండి, బాండ్లీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట వీడియో కోసము, ఎందుకంటే నాకుండే కొంచెం సమయంలో వీడియోలు తీసుకోవాలి కాబట్టి. యాక్చువల్లీ ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేను అంటే నా మొబైల్ పాడైపోయింది. ఈ వీడియోస్ మా తమ్ముడు మొబైల్తో తీస్తున్నాను అనమాట, మా పెద్ద తమ్ముడు మొబైల్తో. మా పెద్ద తమ్ముడు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుంటాడు, పోతుంటాడు. వాడు వస్తున్నానక్క అని చెప్పగానే మూడు వీడియోలకు నాలుగు వీడియోలకు రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకొని ఇక వాడు రాగానే వీడియో స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మొబైల్ లేకుండా నేను ఉండగలను కానీ నా యూట్యూబ్ ఉండలేదు కదా. కీప్యాడ్ని నేను యూజ్ చేస్తున్నాను, కానీ మా తమ్ముడు కోసము మా తమ్ముడికి నేను అన్నాను కీప్యాడ్ యూజ్ చేస్తున్నాను, నా నీ మొబైల్లో లాగిన్ కావు జీమెయిల్లో యూట్యూబ్కి అని అన్నాను. సరే లాగిన్ అవుతాను పాస్వర్డ్ చెప్పాక అని లాగిన్ అయ్యాడు. అయిన తర్వాత వీడియో తీసి వాడు దాంట్లో ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేసి ఇంకొన్ని వీడియోలు ప్రైవేట్లో పెట్టాను. అప్పుడప్పుడు దాన్ని పబ్లిష్ చేయరా అని చెప్పాను అనమాట తమ్ముడికి. చూడండి, బాండ్లీ పెట్టుకొని ఆవాలు నూనె వేసుకొని ఆవాలు వేసుకొని మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ఇక్కడ మిరపకాయలు ఉల్లిగడ్డలు మంచిగా వేగుతూ ఉన్నాయి. కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని అలాగే కాకరకాయలు కట్ చేసిన కాకరకాయలు వేసేసుకున్నాను. వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై కావాలి. తర్వాత కాకరకాయలు వేసుకున్న తర్వాత ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డలతో పాటు కాకరకాయలని. తర్వాత మూత మూత పెట్టేసుకోవాలి కాసేపు. అట్లా తిప్పుతూ ఉండాలి, ఒక రెండు మూడు సార్లు మంచిగా తిప్పుకోవాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. తిప్పుతూ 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 ఉండాలి. పెట్టుకుంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇంకోసారి తిప్పుకోవాలి. ఇంకోసారి మంచిగా తిప్పుకున్న తర్వాత చూడండి, ఇట్లా బాగా తిప్పుకున్న తర్వాత ఇందులో ఏమేమి వేస్తానో చెప్తాను రండి, ఏమేమి వేసుకోవాలి అనేసి.
జీవితంలో అన్నీ కోల్పోతాం ఒక్కొక్కసారి, కానీ కూరలో మాత్రం అన్నీ వేయాలి. ఏది తక్కువ వేసినా టేస్ట్గా ఉండదన్నమాట. టమాటాలు కట్ సన్నగా తరిగిన టమోటాలు, మనం పావు కిలో కాకరకాయలు తీసుకుంటే టమోటాలు కూడా పావు కిలోనే తీసుకోవాలి, తక్కువగా తీసుకోవద్దు. తక్కువగా తీసుకుంటే కూర చేదొచ్చేస్తుంది. ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. తీసుకొని ఇంకోసారి ఇంకోసారి తిప్పుకోవాలి మంచిగా. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో వేసుకోవాలి. పులుసు, చింతపులుసు, దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేశాను చింతపులుసులో. తర్వాత టేస్ట్కు కొంచెం కారం వేసుకున్నాను, ఎందుకంటే దీంట్లో వేరేది కూడా యాడ్ అవుతుంది కాబట్టి కారం కొంచెం వేసుకున్నాను. తర్వాత ఉప్పు ఉప్పు వేసుకొని ధనియా పొడి వెతుకుతున్నాను. ధనియా పొడి డబ్బా కూడా పెట్టి మర్చిపోయాను అనమాట, అందుకే ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, మిరియాల పొడి ఒకటిన్నర స్పూను, ఒక స్పూన్ వేసాను, ఇంకో స్పూన్ తీసుకుంటాను. ఎందుకంటే కారం తక్కువగా వేయడానికి కారణం ఏంటి అంటే మిరియాల పొడి వేయాలి. మిరియాల పొడి వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ కూరలో మిరియాల పొడి వేస్తే కోల్డ్ ఉన్న వాళ్ళకి కోల్డ్ తగ్గుతుంది వర్షాకాలంలో. అలాగే మిరియాల పొడి అప్పుడప్పుడు తింటుంటే క్యాన్సర్కి చాలా మంచిదన్నమాట. మిరియాల పొడి వంటల్లో వాడడం వల్ల చాలా ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మూత పెట్టేసుకొని మళ్ళీ మూత తీసి చూశాను. చూడండి మంచిగా ఉడుకుతుంది. ఇంకోసారి తిప్పుకోవాలి గరిటె పెట్టేసి. ఇన్ని కష్టపడి వీడియోలు చేస్తున్నా కూడా వ్యూస్ రావట్లేదు. అప్పుడప్పుడు బాధ అనిపించేస్తుంది, చేయొద్దబ్బా వీడియోస్ అనిపించేస్తుంది, కానీ ఇంకేం చేయలేము, స్టార్ట్ చేసిన తర్వాత చేయాలి కదా ఛానల్ అనేసి. చూడు ఇలా తిప్పుకోవాలి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నె తీసుకొస్తున్నా, తీసుకొచ్చి వేసాను చూడండి గిన్నెలో. నాకైతే చాలా టేస్ట్గా అనిపించేసింది, సూపర్గా వచ్చింది. ఒకసారి మిరియాల పొడి వేసుకొని మీరు వండి చూసుకోండి, చూ చాలా బాగుంటుంది టేస్ట్. కారం కొంచెం తక్కువ వేసుకొని దాని బదులు మిరియాలు వేసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. అన్నంతో కానీ చపాతీతో కానీ పరోటాతో కానీ దోశతో కానీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీ అందరి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.